ఏమొస్తాయి? యూనిట్స్ వస్తాయి. అరవై సంవత్సరాలప్పుడు ఏమొస్తుంది? నాకు మొత్తం అమౌంట్ రిటర్న్ వస్తుంది కదా, ఆ రిటర్న్ వచ్చింది. మరి సరిపోతుందా నాకు? ఇప్పుడు అది కాదు కదా, నాకు కావాల్సింది ఏం కావాలి? ఎవ్రీ మంత్ నాకు కొంచెం కొంచెం కావాలి. ఓకేనా? మీరు నాలుగు కోట్లు అక్కడే పెట్టుకోండి. నాకు ఎవ్రీ మంత్ ఇప్పుడు నాకు ఎంత కావాలి? ఒక ఐదు లక్షల రూపాయలు కావాలి. ఎంత? ఐదు లక్షలు. So five five lakhs rupees every month units అమ్ముడు పోతాయి. అవి ఎక్కడికి వస్తాయి? మన బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. So systematic investment plan, systematic withdrawal plan. అదే కాదు, అలా కాదు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని నేను రిటైర్ అయినప్పుడు ఒక ఒక రెండు కోట్ల రూపాయలు వచ్చాయి అనుకోండి. లేదు, నేను రిటైర్ అయినప్పుడు ఏదో ఒక రకంగా నాకు ఇన్ఫ్లో వచ్చింది రెండు కోట్లు. అది దగ్గర పెట్టుకొని కూర్చుంటామా? కూర్చోం కదా. బ్యాంక్ అకౌంట్లో వేస్తే ఏమొస్తుంది? ఏమి ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి మ్యూచువల్ ఫండ్లో వేసేసి ప్రతి మంత్ నీకు ఎంతైతే ఖర్చు కావాలో అది పెట్టుకున్నారనుకోండి, ఎంత అవుతుంది? రెండు కోట్లు నీ దగ్గర ఉన్నాయి, అందులో వేసేసారు. ఒక ప్రతి మంత్ నీకు ఒక లక్ష రూపాయలు కావాలనుకోండి, and you go for a systematic withdrawal plan. ప్రతి మంత్ ఎంత పడుతుంది మీ అకౌంట్లో? అక్కడ లక్ష రూపాయల యూనిట్స్ అమ్ముడు పోతాయి. ఆ లక్ష రూపాయలు ఎందులో పడుతుంది? మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. సో ఎన్ని రోజులైనా కూడా అమౌంట్ పెరుగుతూ ఉంటుంది, మీకు లక్ష రూపాయలు వచ్చేస్తూ ఉంటాయి. And on the fine day ఎప్పుడో ఒకసారి తర్వాత మీరు ఏం చేస్తారు? అకార్డింగ్ టు your nominee, ఎవరైతే మీరు నామినేట్ చేస్తారో వాళ్ళకు ఆ డబ్బులు వెళ్ళిపోతాయి.
Watching every videos and chit chats and say something else in spite of getting knowledge. Okay, so it is a source of knowledge. The mobile is a source of knowledge because uh, it giving every part. Whatever sir discussed in the stage, you might have see, you can see in the mobile also. Do you know chat, uh, chat G P T? How, how many of you know well known about the G P T? You don't know, but it gives a wonderful uh, message. Every subject, every topic you can uh, you can collect from it. So after completion of uh, this uh, uh, degree, you might have aware about everything, because the savings are very, very important. Whatever sir said that uh, the mobilization of funds is very, very important in for every country to build a good nation, to build a good country, to build a good economy to the world while competing with the other nations. See, recently Trump has said that we enhanced tariffs fifty percent is more to the Bharat. Why? Why he has announced like that?